వాక్యానికి ఎవరైనా లోబడకపోతే వాళ్ళను సరిదిద్దేవారిగా మనం ఉండాలా.
ఆమేన్.
రెండు చేతులు తలలు చెప్దాం. సమర్థించే వారుగా ఉండదు వాళ్ళు చేసే క్రియలను. నువ్వు సమర్థిస్తే నువ్వు కూడా వాళ్ళ పాపంలో పాలిభాగస్తుడవే. నీ ముందు నీకు తెలిసిన దేవుని బిడ్డ దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవిస్తూ నీకు కనపడితే, నువ్వు సరిచేయకపోతే, నీవు వాళ్ళకు చెప్పకపోతే వాళ్ళ పాపములో నీవు కూడా పాలిభాగస్తుడవే. రాసుకుంటాడు దేవుడు నిన్ను కూడా అలా లెక్కబెట్టి. హలో, నేను చేయలేదు, ఏం తప్పు చేయలేదు, వాళ్ళే చేసిన వాళ్ళే అనుకుంటున్నారా? నిన్ను కూడా అందులో జమగట్టి రాసుకుంటాడు అక్కడ. దేవునికి బాగా లెక్క వచ్చు మనకంటే ఎక్కువ. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఏం చేయాలట? ఏం చేయాలి మనం? వాక్యానికి లోబడని వారిని చెప్పండి, గద్దించేం అవసరం లేదు, ప్రేమతోనే చెప్పాలి. గద్దిస్తే నీకు ఆయనకు దుష్